ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కంధము ఇరవై మూడు. కృష్ణుడు భామల చూడబోవుట. శ్లోకము రెండు వందల అరవై రెండు. భావము: పిమ్మట గోవిందుడు పదహారు వేల నూట ఎనిమిది స్వర్ణ సౌధాలతో కూడిన అంతఃపుర ప్రాంగణంలోకి ప్రవేశిస్తూ ఇలా అనుకున్నాడు. శ్లోకము రెండు వందల అరవై మూడు. భృగు వంశోద్భవుడవైన శౌనక, ముందుగా ఒక సతి మందిరానికి వెళ్తే వేరొకామె కుందుతుందేమో, తొందరపాటుతో సరిగా మాట్లాడదేమో, సొక్కిపోతుందేమో, ప్రేమతో వీక్షించదేమో, వైకల్యం వహిస్తుందేమో అని అందరూ భార్యల గృహాలలోకి అన్ని రూపాలు ధరించి అత్యద్భుతమైన మహిమతో ఒకేమారు ప్రవేశించాడు. శ్లోకము రెండు వందల అరవై నాలుగు. ఆ విధంగా వచ్చిన తమ హృదయేశ్వరుడైన నందనందనుణ్ణి చూసి. శ్లోకము రెండు వందల అరవై ఐదు. ఆ చంద్రముఖులందరూ చంటి బిడ్డలను చంకలలో ఎత్తుకొని విరహతాపం వల్ల చిక్కిపోయిన శరీరాలతో దిగ్గున లేచి కాంచీ కలాపాలు జారిపోగా సిగ్గుతో యదుచంద్రునికి ఎదురు వచ్చారు. శ్లోకము రెండు వందల అరవై ఆరు. పదహారు వేల నూట ఎనిమిది మంది రమణీమణులు, ఇదిగో నా భర్త తొట్టతొలత నా ఇంటికే వచ్చాడు, నా మనోనాథుడు ముందుగా నా గృహంలోనే అడుగుపెట్టాడు, నా ప్రాణేశ్వరుడు నా మందిరానికే ముందుగా చేరాడు, అనన్య సామాన్యమైన ఆనందాన్ని నేనే పొందాను అనుకుంటూ ఇంటింటా తమ ఆత్మేశ్వరుణ్ణి అర్చించారు. శ్లోకము రెండు వందల అరవై ఏడు. ఆ శుభ సమయంలో ప్రేమాస్పదుడైన శ్రీకృష్ణుడు ఆ కామినీమణులను ఇలా క్షేమ సమాచారాలు అడిగాడు. శ్లోకము రెండు వందల అరవై ఎనిమిది. మీ కొడుకులు వినయ వినమ్రులై మీ ఆజ్ఞలను పాలిస్తున్నారా? మీ కోడళ్ళు మీ మాటలు జవదాటకుండా ఉన్నారా? బాగా చదువుకున్న విద్వాంసులు అరుదించినప్పుడు సత్కారాలు చేస్తున్నారా? నగలు, చీరలు, రసవంతాలైన మధుర పదార్థాలు సమస్తం సమృద్ధిగా ఉన్నాయా? మీకు ఎట్టి లోటు వాటిల్లటం లేదు కదా? శ్లోకము రెండు వందల అరవై తొమ్మిది. నుదుటికి బొట్టంత ఉన్నతురాలా, నుదుట బొట్టెందుకు పెట్టుకోలేదు? పువ్వులాంటి మృదువైన మోహనాంగి తలలో పూలు పెట్టుకోవా? కస్తూరి పరిమళాలు వెదజల్లే కాంత కస్తూరి రాసుకోవా? అలంకారాలకే అందాన్నిచ్చే అందగత్తే ఆభరణాలు అలంకరించుకోవా? హంసనడకల చిన్నదాన కలహంసలని పెంచుతున్నావా? చిలుక పలుకుల చిన్నారి చిలుకలకు పలుకులు నేర్పుతున్నావా లేదా? పూతీగ అంతటి సుకుమారమైన సుకుమారి పూల మొక్కలు పెంచుతున్నావా? పద్మాక్షి కొలనులో ఈతలు కొడుతున్నావు కదా?
లేడికన్నుల లేమ, లేడికోనలకి మేత మేపుతున్నావు కదా, మహావివేకవంతురాల, పెద్దలను చక్కగా గౌరవిస్తున్నావు కదా, బంధుప్రేమకి పేరు పొందిన పడతి, బంధువులనందరినీ ఆదరిస్తున్నావు కదా అంటూ ప్రియకాంతలనందరినీ పరామర్శించాడు. శ్లోకము రెండు వందల డెబ్బై. ఆ కాంతలంతా తమ కాంతుడు ద్వారకలో లేని దినాలలో శరీర సంస్కారాలు, లీలా విలాసాలు, పరిహాస భాషణాలు, ఉద్యాన విహారాలు, ఆలయ గమనాలు, మహోత్సవ సందర్శనాలు ఇష్టపడని ఇల్లాండ్రు. అందువల్ల వారు. శ్లోకము రెండు వందల డెబ్బై ఒకటి. తమ జీవితేశ్వరుడిని ఏ పురుషోత్తముణ్ణి వరించి చంచల స్వభావం కలదైన శ్రీదేవి ఒక్క క్షణం కూడా వదిలిపెట్టకుండా ఉందో అటువంటి పరమాత్ముణ్ణి ముందు మనస్సుతో, తరువాత చూపులతో, అటుపిమ్మట చేతులతో, ఆనందాతిశయంతో కనుల వెంట ద్రవించే కళ్యాణ బాష్పాలు ఆనిముత్యాల సరాలుగా జాలువారుతుండగా క్షణక్షణం కొత్తదనంతో కూడిన అనురాగంతో గట్టిగా కౌగిలించుకున్నారు. శ్లోకము రెండు వందల డెబ్బై రెండు. ఓ సుధీసత్తమ, మన్మధుడిని మూడో కంటి మంటతో నుసిచేసిన మహేశ్వరుని సైతం విల్లు పడేసి మూర్చపోయేలా చేసే చిరునవ్వులు, వాల్చూపులు, మనోహరమైన దేహాలు కలవాళ్ళు అయి కూడా ఆ కాంతలు తమ శృంగార చేష్టలతో మాధవుని మనస్సు చలింపచేయలేకపోయారు. శ్లోకము రెండు వందల డెబ్బై మూడు. ఈ విధంగా సర్వసంగ పరిత్యాగి అయిన కంసారి సంసారిలాగా విహరించటం చూసి మూర్ఖులైన లోకులు సామాన్య మానవునిగా భావిస్తారు. ఆత్మాశ్రయమైన బుద్ధి ఆత్మగతమైన గుణాలతో కలవని విధంగా పరమేశ్వరుడు ప్రకృతితో కలిసి ఉండి కూడా ఆ ప్రకృతి గుణాలైన సుఖదుఖాలను పొందకుండా ఉంటాడు. వెదరు గడలకు పరస్పరం సంఘర్షణ కలిగించి అగ్ని పుట్టించి అరణ్యాలను దహించే మహాప్రభంజనం వలె వాసుదేవుడు అనేక ఔక్షౌహిణీ సైన్యాలతో భూమికి బరువు చేటైన ప్రవృద్ధ తేజులైన రాజులకు అన్యోన్య కలహాలు కనిపించి తాను మాత్రం ఆయుధం పట్టకుండా దుష్ట సంహారం చేయించి పరమశాంతుడై ఇప్పుడు అంతఃపురాలలో కాంతాజనం మధ్యలో సామాన్య మానవుని వలె సంచరిస్తున్నాడు. శ్లోకము రెండు వందల డెబ్బై నాలుగు. ఓ బుద్ధిమంతుడైన శౌనక, తపోనియతులైన యతులు పరమేశ్వరుని ప్రభావం ఇదమిత్తమని ఎరుగని విధంగా అప్రమేయుడైన వాసుదేవుని మహత్వాన్ని గుర్తించకుండా కాముకుడనే భావంతో రమణులందరూ ఆ రమారమణునితో క్రీడించారు. శ్లోకము రెండు వందల డెబ్బై ఐదు. పుణ్యవంతుడైన శౌనక, మా వల్లభుడు మా గృహాలను ఎప్పుడూ వదిలిపెట్టడు. రమావల్లభుడైన యదువల్లభునకు మేమే ప్రియమైన వారమని భావిస్తూ ఆ భామలందరూ యశోదానందనుని వలపుల వలలో చిక్కుకున్నారు. శ్లోకము రెండు వందల డెబ్బై ఆరు. ఈ విధంగా చెప్పిన సూతిని మాటలు విని శౌనకుడు ఇలా అన్నాడు.
శ్లోకము రెండు వందల డెబ్బై ఏడు. బ్రహ్మణ్యులలో అగ్రగణ్యుడవైన సూత మహర్షి, అశ్వత్థామ ఆగ్రహావేశంతో ప్రయోగించిన బ్రహ్మ శిరోనామకమైన మహాస్త్రం మంటలకు తపించిపోతున్న ఉత్తర గర్భంలోని పసికందును దేవకీనందనుడు తిరిగి బ్రతికించాడని విన్నాను. తల్లి గర్భంలో ఉన్న అర్భకుణ్ణి కమలాక్షుడు మృత్యువు బారి పడకుండా ఎలా రక్షించాడు? అలా రక్షింపబడి జన్మించిన ఆ బాలుడు భూమి మీద ఎన్ని సంవత్సరాలు జీవించాడు? ఏ విధంగా ప్రవర్తించాడు? ఏ ఏ ఘనకార్యాలు చేశాడు? చివరికి తన తనువును ఏ విధంగా త్యజించాడు? ఈ విషయాలన్నీ నాకు వివరించు. శ్లోకము రెండు వందల డెబ్బై ఎనిమిది. అప్పుడు సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. ధర్మనందనుడు నాలుగు సముద్రాల నడుమగల జంబూద్వీప సామ్రాజ్యానికి అధిపతి అయ్యాడు. ఆకాశాన్నంటే అఖండ కీర్తిని ఆర్జించాడు. అంగనామణులు, ఉత్తమాశ్వాలు, మత్త మాతంగాలు, సువట నికాయాలు, సురుచిర సువర్ణాలు మొదలైన అపార సంపదలను సంపాదించాడు. వీరాది వీరులైన తన సోదరులతో, విద్వాంసులైన విప్రవరేణ్యుల విద్యా వినోదాలతో ఆనందించాడు. భోగభాగ్యాలను కైవసం చేసుకున్నాడు. యజ్ఞాలు ఆచరించాడు. దుష్టులను శిక్షించాడు. శిష్టులను రక్షించాడు. గోవింద పాదారవింద సేవారతుడై సమస్త ఐహిక విషయాల యందు విరక్తుడై అరిషడ్వర్గాన్ని జయించినవాడై రాజ్యపాలన సాగించాడు. శ్లోకము రెండు వందల డెబ్బై తొమ్మిది. మంచి గంధం లాంటి శృంగార ద్రవ్యాలు ఎన్ని ఉన్నా ఆకలితో అల్లాడేవాడు తిండి కోసం ఎంతో ఆతృతతో ఉంటాడు. కౌరవులను ఓడించి ధర్మరాజు సమస్త రాజ్య సంపదలు పొందాక కూడా శ్రీకృష్ణ భగవానుని ఎంత సేవిస్తున్నా ఇంకా సేవించాలని ఎంతో ఆతృత కలిగి ఉన్నాడుట. శ్లోకము రెండు వందల ఎనభై. ఇంతలో కొన్నాళ్లకు అభిమన్యుని అర్ధాంగి అయిన ఉత్తరకు నవమాసాలు నిండాయి. పదవ నెల ప్రవేశించింది. ఇంతలో కడుపులోని శిశువు గురుపుత్రుడు అశ్వత్థామ అస్త్రపు అగ్నిజ్వాలలకు కమిలి కమిలిపోతూ ఇలా ఆక్రోశించసాగాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.